ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడాను నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మనం కండక్ట్ చేసినటువంటి కార్యక్రమాలను SASA యాప్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మొదటిగా మన మొబైల్లో ఉన్నటువంటి ప్లే స్టోర్లోని SASA యాప్ను ఇన్స్టాల్ చేసుకుందాం. ఇక్కడ SASA అని టైప్ చేయగానే మనకి SASA స్వచ్ఛ ఆంధ్ర యాప్ అని పైన కనబడుతుందండి. దానికి క్లిక్ చేయగానే మనకి యాప్ అనేది ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది కనబడుతుంది. సో ఆ యాప్ని మనం మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుంటాము. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి పర్మిషన్స్ కూడా ఓపెన్ చేయగానే పర్మిషన్ అడుగుతుంది. ఆ పర్మిషన్ కూడా మన మొబైల్లో ఇచ్చేయాలి. సో అక్కడ రికార్డ్ వీడియో అని పర్మిషన్ అడుగుతుంది. దాన్ని కూడా ఎలా అని చెప్పేసి టైప్ చేసేస్తాము. అలాగే ఫోన్ కాల్స్, మీడియా ఫైల్స్ ఇవన్నీ కూడాను ఎలా అని అడుగుతుంది. అన్నిటి కూడా ఎలా అని క్లిక్ చేయగానే మనకి యూజర్ ఐడి పాస్వర్డ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో మనం ఇప్పుడు యూజర్ ఐడి పాస్వర్డ్ని ఎంటర్ చేసేస్తాము. సో ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ మనకి ఆల్రెడీ మనకి ఆఫీస్ వాళ్ళు ఇచ్చి ఉన్నారు. సో అది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, SASA UDISE underscore capital లెటర్స్లో SASA underscore UDISE అంటే ఎగ్జాంపుల్ చూడండి, SASA underscore అని చెప్పేసి మన యూడైస్ కోడ్ని ఎంటర్ చేసాము. పాస్వర్డ్ వచ్చేసి PWD capital @123 అని టైప్ చేయగానే మనకి మన యొక్క స్కూల్ యొక్క హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. చూద్దాం ఒకసారి. యూజర్ నేమ్ SASA underscore మన యూడైస్ టైప్ చేస్తున్నాను. అలాగే పాస్వర్డ్ని కూడా PWD ఈ మూడు లెటర్స్ కూడాను క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. @1234. సో నెక్స్ట్ క్యాప్చా అనేది మనకి అక్కడ మ్యాథమెటికల్ క్యాప్చా ఇచ్చారు, అది కూడా ఎంటర్ చేసేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేసేస్తామండి. సో లాగిన్ మీద క్లిక్ చేయగానే మనకి మన స్కూల్ యొక్క ఇంటర్ఫేస్ అనేది కనబడుతుంది.
ఇక్కడ SASA mobile app, అక్కడ థీమ్ నేమ్ కూడా అక్కడ ఉంటుందండి, పర్సనల్ కమ్యూనిటీ హైజీన్ అని చెప్పేసి మన స్కూల్ యొక్క పేరు, ఆఫీస్ నేమ్ అంటే, డిపార్ట్మెంట్ అంటే school education, district, mandal, location. Last login time అంటే ఇదివరకే ప్రీవియస్లో లాగిన్ అయినటువంటి టైం అది. Next event day data report అని చెప్పేసి not submitted అని కనబడుతుంది చూడండి ఇక్కడ. సో ఇక్కడ మనం సబ్మిట్ చేయాలండి. కిందన స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ అది క్లిక్ చేయగానే మనకి ఏ అవార్డ్స్ ఏమైనా మనకు వచ్చి ఉంటే అది కనబడుతుంది. లేదంటే కనుక మనం స్టార్ట్ SASA యాక్టివిటీ అని చెప్పేసి దాని మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేయగానే మనకి క్వశ్చన్స్ అడుగుతుందండి. ఆ క్వశ్చన్స్ని ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి. నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్ అంటే మనం ఎంతమంది పార్టిసిపేట్ చేసామో అంతమందిని ఎంటర్ చేస్తాము. Next participation of public representatives, ఎవరైనా కనుక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉంటే వాళ్ళని ఎంటర్ చేస్తాము, లేదంటే నో. ఒకవేళ వచ్చినారైతే ఎస్ పెడితే కనుక మనకి ఎవరు వచ్చారనే దాని మీద అక్కడ విండో డిస్ప్లే అవుతుంది, దాన్ని క్లిక్ చేస్తాము. నో అంటే కనుక అది పోతుంది. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ లేదా స్టాఫ్, సిటిజన్స్, సో ఎంతమంది మొత్తం స్టూడెంట్, స్టాఫ్ అందరు కలిపి ఎంతమంది వచ్చారనేది దాని మీద కూడా మనకి ఎంతమంది వచ్చారో అది టైప్ చేస్తాము. So next whether any wash లేదా శానిటైజేషన్ అండ్ హైజీన్స్ అంటే మనం హ్యాండ్ వాష్ ప్రోగ్రామ్స్ కానీ, సో అది అక్కడ కండక్ట్ చేస్తే ఎస్ అని కొడతాము, లేదంటే నో అని క్లిక్ చేస్తామండి. So next whether awareness campaign conducted to prevent open urination and defecation, అది కూడా ఎస్ అయితే ఎస్, నో అయితే నో. మనం కండక్ట్ చేసామంటే ఎస్, అదైతే no. So next whether measurements are taken to ensure public toilets are clean అని చెప్పేసి అది కూడా అడుగుతుంది. అది కూడా ఎస్ అయితే ఎస్, నో అయితే నో. నెక్స్ట్ ఫోర్త్ వన్ కూడా స్వచ్ఛ ప్లెడ్జ్ టేకెన్, మనం టేకెన్ అప్ మనం చేసామా లేదా అనేది కూడా చూస్తాము. ఎంతమంది ఎస్ అయితే ఎంతమంది అనేది టైప్ చేయాలి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ కూడాను whether the clean class room drive అంటే మన క్లాస్ రూమ్లో డ్రైవ్ క్లీన్లెస్ అనేది కండక్ట్ చేసినప్పుడు అవి కూడా ఎస్ అని కొట్టేసి ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేషన్ అనేది టైప్ చేసేస్తాము. అలాగే సిక్స్త్ వన్ కూడాను గ్రీన్ క్యాంపస్ మీద మనం ప్లెడ్జ్ కానీ లేదంటే కనుక ప్లాంటేషన్ కానీ అవి అయితే చేసినట్లయితే అది ఎస్ అయితే ఎస్ కొట్టేసి ఎన్ని ప్లాంట్స్ని ఎస్టాబ్లిష్ చేసాము అని చెప్పేసి అక్కడ ఎంటర్ చేసి అవి యొక్క ఫొటోస్ని కూడా అప్లోడ్ చేస్తాము.
అలాగే public whether plastic free campus, అలాంటివి మనం మన పాఠశాల పరిసరాల్లో ప్లాస్టిక్ ఫ్రీ క్యాంపస్ని తయారు చేసామా లేదా అనేది కూడా అక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. కండక్ట్ చేస్తే నో, ఎస్ అని పెడతాము, లేదంటే నో అని పెడతాము. సో ఒకవేళ ఎస్ పెట్టగానే ఎంతమంది పిల్లల్ని అవేర్నెస్ చేసామనే దాని మీద కూడా ఇక్కడ ఎంటర్ చేసేస్తాము. అలాగే ninth one, whether training conducted to student, స్టూడెంట్ని ఈ వేస్టేజ్ మీద ట్రైనింగ్ కండక్ట్ చేసినప్పుడు ఎస్ అయితే ఎంతమందిని కండక్ట్ చేసామో, నో అయితే అడగదండి. అలాగే ఏమైనా మన స్కూల్లో కాంపిటీషన్ కూడా ఈ స్వచ్ఛాంధ్ర లేదా అదే ప్లాస్టిక్ ఫ్రీ దానికి సంబంధించినటువంటి కాంపిటీషన్ ఏమైనా కండక్ట్ చేస్తే ఎస్ అని పెడతాము. దానికి ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది ఎంటర్ చేసి పార్టిసిపేట్ చేసినటువంటి ఫొటోస్ని కూడా అక్కడ అప్లోడ్ చేయాలి. అలాగే నెక్స్ట్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అనేది కూడా అక్కడ ఎంటర్ చేసేస్తాము. నెక్స్ట్ స్వచ్ఛ ర్యాలీ కూడా ఒకవేళ కండక్ట్ చేసినట్లయితే ర్యాలీ కూడా ఎంతమంది కండక్ట్ చేసామనేది, ఎంతమంది పిల్లలు పార్టిసిపేషన్ అనేది కూడా ఎంటర్ చేసి ఆ ఫొటోస్ కూడా అప్లోడ్ చేయాలి. ఈ విధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడాను మనం ఎస్ are no అనే దాని మీద మనం యాక్టివిటీ కండక్ట్ చేస్తే ఎస్, లేదంటే నో అని పెట్టేసుకొని ఫిల్ చేసేస్తాము. ఫిల్ చేసిన తర్వాత కిందన submit offline data, submit online data అని కనబడుతుందండి. ఇక్కడ ఆఫ్లైన్ డేటా అంటే మనకి ఈ యొక్క ఎంటర్ చేసినటువంటి నెంబర్స్, నెక్స్ట్ ఫొటోస్ అన్నీ కూడా మన మొబైల్లో సేవ్ అవుతుంది. అది మనం నెట్ సిగ్నల్ దగ్గరికి వెళ్ళగానే అవి మనం ఆటోమేటిక్గా అవి సింక్రోనైజ్ అయినా అయిపోతుంది. లేదంటే మనం సబ్మిట్ అని చెప్పేసి అక్కడ అడుగుతుంది, అక్కడ కొట్టేస్తే సబ్మిట్ అయిపోతుంది. లేదా డైరెక్ట్గానే సిగ్నల్ ఉంటే కనుక డైరెక్ట్గా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేసేస్తే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ మెసేజ్ నోట్ అనేది కూడా వస్తుంది. Divas has been successfully submitted now, next your subscription ID అని చెప్పేసి ఐడి వస్తుంది. నెక్స్ట్ మన యూజర్ నేమ్ యొక్క అది సాసా అండర్ స్కోర్ మన యూజర్ నేమ్ అనేది వస్తుంది. సో కిందన ఇప్పుడు ఎవ్రీ చూడండి, ఈవెంట్ డేటా అనే దగ్గర సబ్మిటెడ్ అనేది రిపోర్ట్ అనేది సబ్మిటెడ్ అని వచ్చింది. సో ఇలా వస్తే మనం మన స్కూల్ యొక్క డేటాని ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో సబ్మిట్ చేసామని తెలుస్తుందన్నమాట. ఈ విధంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది SASA యాప్లో అప్లోడ్ చేయవచ్చండి. Thank you అండి.